Welcome to N45 news. మమతా రాజీనామా చేయాలి, బీజేపీ డిమాండ్. షాజహాన్ షేక్ని ఉరితీయాలంటూ విజయనగరంలో బీజేపీ ధర్నాతో డిమాండ్. మమతా బెనర్జీ ప్రభుత్వంలో అమాయక మహిళల అకృత్యాలను అరికట్టాలంటూ విజయనగరం జిల్లా బీజేపీ నగర కేంద్రంలోని కోట వద్ద ధర్నా నిర్వహించి ఆ రాష్ట్రంలో సందేశ్ఖల్లోని జరుగుతున్న మారణకాండకు సీఎం మమతానే కారణమని బీజేపీ ఆరోపించింది. ఈ సందర్భంగా కోట వద్ద నిందితుడి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఈశ్వరరావు మాట్లాడుతూ ఆ రాష్ట్రాల్లో రాక్షస పాలన కొనసాగుతుందన్నారు. ఇప్పటి వరకు సదరు నిందితుడు 22 మందిని అత్యాచారం చేశారని ఆరోపించారు. ఎన్ని అకృత్యాలకు పాల్పడిన నిందితుడు షాజహాన్ షేక్ను ఉరితీయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కోట జంక్షన్ నుండి ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు నడుకుదిటి ఈశ్వరరావు, కుసుమంచి సుబ్బారావు, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు Gandikota Shanti, BJP Vizianagaram assembly convener Imandi Sudheer, Bhavireddy Shankarrao తదితరులు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దేశమంతా కూడా యావత్ ప్రపంచంలోనే భారతదేశం గర్వించదగ్గ పరిపాలన నరేంద్ర మోడీ గారు అందిస్తూ ఉంటే, పశ్చిమ బెంగాల్లోని తృణమూల్ కాంగ్రెస్ అందిస్తున్నటువంటి పరిపాలన మనందరం కూడా చూస్తున్నాం. ఏదైతే సందేశ్ ఖాళీ గ్రామంలో షాజహాన్ వ్యక్తి, తృణమూల్ కాంగ్రెస్ నేత ఏ రకంగా ఎంత దాష్టికంగా అక్కడున్నటువంటి గిరిజన మహిళలపై వారి మీద అకృత్యాలకు పాల్పడుతూ వారి భూములను ఆక్రమించుకుంటూ ఇవాళ పోలీసులకు వెళ్ళి వాళ్ళు ఫిర్యాదు చేస్తే కనీసం అక్కడున్న పోలీసులు వారు రెస్పాండ్ అవ్వకుండా వారంతా కూడా వెళ్ళి ఆ షాజహాన్తో మాట్లాడుకోండి అని చెప్పిన తీరు వల్ల ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడింది. అక్కడున్న గిరిజన మహిళలందరూ కనీసం 50 మంది ఇవాళ ఏదైతే గిరిజన కార్పొరేషన్ ఉందో స్టేట్ సెంట్రల్ కి కంప్లైంట్ ఇచ్చినా కూడా ఈ షాజహాన్ అనే వ్యక్తి మీద ఈ తృణమూల్ కాంగ్రెస్ నేత ఈ మమతా బెనర్జీ ఎటువంటి చర్య కూడా తీసుకోలేదు. 1400 కేసులు ఉన్నటువంటి ఈ షాజహాన్, దాదాపుగా 475 భూ ఆక్రమణ కేసులు ఉన్నటువంటి ఈ షాజహాన్ ఇవాళ ఇంత స్వేచ్ఛగా పశ్చిమ బెంగాల్లో ఇంత దారుణంగా మహిళలపై అఘాయిత్యాలు అకృత్యాలు చేస్తూ ఉంటే నిమ్మక నీరెత్తినట్లుగా ఉన్నటువంటి ఈ టీఎంసీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తక్షణమే ఈ షాజహాన్ని ఉరి తీయాలి. తక్షణమే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మమతా బెనర్జీ రాజీనామా చేయాలని యావత్ ప్రపంచంలో దేశంలో ఉన్నటువంటి మహిళలందరి తరపు నుంచి కూడా భారతీయ జనతా పార్టీ విజయనగరం తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఓ పక్క దేశ వ్యాప్తంగా బేటీ బచావో బేటీ పడావో అని చెప్పి నరేంద్ర మోడీ గారు నినదిస్తుంటే, సుకన్య సమృద్ధి యోజన అని చెప్పి మహిళలందరికీ కూడా పుట్టిన మహిళల దగ్గర నుంచి ఆర్థిక భద్రత కల్పిస్తూ ఉంటే, ఇవాళ దేశంలో పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి చర్య ఏదైతే ఉందో ఇది నిజంగా సభ్య సమాజం సిగ్గుపడవలసినటువంటి చర్యగా మేము అభివర్ణిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలి, తృణమూల్ కాంగ్రెస్ నేత రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మహిళల్ని ఇంత దారుణంగా వేధించిన తమ నాయకుడిని పెంచి పోషిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి మమతా బెనర్జీ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత ఆమెకు లేదని తక్షణమే ఆమె రాజీనామా చేసి తమ చిత్తశుద్ధిని నిరూపించాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ వారికి నినాదం చేస్తూ వారిని డిమాండ్ చేస్తుంది. ఇటువంటి చర్యలు మళ్ళీ దేశంలో ఎక్కడా జరగకుండా ఉండే విధంగా చర్య తీసుకోవాలని ఈరోజు భారతీయ జనతా పార్టీ కోరుతూ ఇటువంటి చర్యల్ని ఖండిస్తుంది, తీవ్రంగా ఖండిస్తుంది. అక్కడ భూములు, పేదవాళ్ళ భూములు ఆక్రమించుకుంటూ అక్కడ ఉన్నటువంటి గిరిజన మహిళలందరినీ మీద అత్యాచారాలు చేస్తూ చాలా దారుణమైన పరిస్థితులు, చెప్పడానికే సిగ్గేస్తుంది. ఎక్కడో సినిమాల్లో చూస్తుంటాం, తమకు నచ్చిన మహిళల్ని తీసుకుపోవడం, అరాచకాలు చేయడం, అకృత్యాలు చేయడం, ఎదురు తిరిగితే వాళ్ళని చంపడం, ఒక సినిమాలో చూపించినటువంటి విలన్గా కొనసాగుతున్నటువంటి మమతా బెనర్జీ గారి యొక్క ముఖ్య అనుచరుడు ఇటువంటి అకృత్యాలు చేస్తున్నా వారిపై ఏ చర్య తీసుకోకుండా తమ నాయకులని వారిని మమతా బెనర్జీ గారు ప్రోత్సహించడం వల్లే ఈరోజు సందేశ్ ఖలీలో ఒక దారుణమైన వాతావరణం నెలకొంది. చివరికి అక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా తిరుగుబాటు చేసి రోడ్డు మీదకి వచ్చి ఈ అకృత్యాలను నిలదీస్తూ రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఈ విషయం సభ్య సమాజానికి తెలిసింది. ఇంత దారుణంగా ఉన్నటువంటి దారుణాలు చేస్తున్నటువంటి ఆ షాజహాన్ షేక్ని ఎటువంటి చర్యలు తీసుకోకుండా మమతా బెనర్జీ గారు వదిలేస్తే ఈడీ ఆ షాజహాన్ షేక్ మీద చేస్తున్నటువంటి కార్యకలాపాల మీద నిఘా వేసి అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పి అతని ఇంటికి వెళితే ఆ ఈడీ వారిని కూడా వాళ్ళు దుండగులు అల్లరి పెట్టి కొట్టడం, దాడులు చేయడం జరిగింది. అక్కడి నుంచి షాజహాన్ షేక్ తప్పించుకొని పారిపోయేదే సుమారు ఇప్పుడు 2-3 నెలలుగా అతని కోసం వెతికి పట్టుకొని ఈరోజు జైల్లో పెట్టారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ షాజహాన్ షేక్ మీద తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం మమతా బెనర్జీ గారు ముఖ్యమంత్రిగా చలామణి అవుతూ రాష్ట్రంలో మహిళా ముఖ్యమంత్రిగా ఉండి మహిళలకు పెద్దపీట వేసి మహిళల్ని కాపాడవలసినటువంటి మహిళా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మమతా బెనర్జీ గారు తమ రాష్ట్రంలో జరిగినటువంటి ఇటువంటి మహిళలపై జరుగుతున్నటువంటి అకృత్యాల మీద ఎట్టి చర్య తీసుకోకుండా వారి నాయకులనే నెపంతో చూసి చూడకుండా వదిలేయడం వల్ల ఇటువంటి అకృత్యాలు జరిగాయి. ఈరోజు భారతీయ జనతా పార్టీ విజయనగరం జిల్లా యావత్తు కూడా నాయకులు, కార్యకర్తలు, మహిళా మనులు అందరితో కూడా మేము ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే షాజహాన్ షేక్కి ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వకుండా, అటువంటి దుర్మార్గుడు మళ్ళీ ఈ సభ్య సమాజంలో తిరగకుండా అటువంటి వ్యక్తిని ఉరి తీయాలి అని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ విజయనగరం జిల్లా ఈరోజు పత్రికా మిత్రులకి, మీడియా సోదరులకి తెలియజేస్తూ సభ్య సమాజానికి ఈ విషయాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.